హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది cheese omelette. మీకు బ్రేక్ఫాస్ట్లోకి ఏదైనా వెరైటీగా తినాలనిపించినా, లేదంటే పిల్లలకి ఇన్స్టెంట్గా స్నాక్స్కి కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ ఏమైనా చేసి పెట్టాలన్నా ఇది బెస్ట్ ఆప్షన్. 5 అంటే 5 నిమిషాల్లో చేసేయచ్చు. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు దీన్ని. మరి cheese omelette చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు మిస్ అవ్వకుండా మీ వరకు వచ్చేస్తుంది. ఇక ఈ omelette కోసం నేను 2 ఎగ్స్ని తీసుకున్నాను. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి టమాటో ముక్కలు కూడా గింజలు తీసేసి వేసుకున్నా. తర్వాత కొంచెం కొత్తిమీర, సరిపడా ఉప్పు, కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి. చీజ్ని తిట్టంగా దట్టించి వేసుకుని ఒక్క omelette తింటే చాలు, పొట్ట ఫుల్ అయిపోతుంది. ఇక ఎగ్స్ని ఇలా కలిపాక పాన్లో కొద్దిగా ఆయిల్ వేడి చేసుకుని omelette వేసి మూత పెట్టి రెండు వైపులా ఉడకనివ్వండి. నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసిన omelet ను కూడా మూత పెట్టను, కానీ దీనిలో టమాటో కూడా వేసాం కదా, కాబట్టి మూత పెడితే అవి కూడా మగ్గుతాయి. ఇలా omelette రెండు వైపులా ఉడికాక చీజ్ స్లైసెస్ని ఒకటో రెండో మీ ఇష్టం, వాటిని ఇలా ముక్కలు చేసుకుని omelette మీద పరుచుకుని దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి మళ్ళీ మూత పెట్టి ఓ 20-30 సెకండ్లు మూత పెట్టుకోండి. ఓ 30 సెకండ్స్ చాలు, ఆ వేడికి చీజ్ మెల్ట్ అయిపోతుంది, అప్పుడు తినడానికి బాగుంటుంది. ఇక ఫైనల్గా పైనుండి కొద్దిగా కొత్తిమీర, ఇష్టమైతే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుని వేడివేడిగా తినేయండి, అద్దరిపోతుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ cheese omelette? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.